మనతో పంచుకుంటారు. మనమందరం కూడా శ్రద్ధ ఆలకిద్దాం. Praise Lord.
దేవుని నా స్తోత్రాలు, మీరు ఇచ్చిన అందరికీ మీకు వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు మరి నిజంగా మాకు ఈ గృహాన్ని దేవుడు ఎంతో మాకు సహాయం చేశాడు అనుకున్న రీతిలో. మరి ఇంత గృహం అంటే దేవుడు చేసిన మేలేను. మరి అన్నయ్యకి చెప్పి ప్రార్థన చేయించుకున్నప్పటికీ మరి పాస్టర్ అన్నయ్య కూడా మా గురించి కూడా ప్రార్థన చేశాడు. మరి చక్కటి గృహాన్ని మాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవుడికి ఎలాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. మళ్ళీ ఇంకనూ నా కుటుంబం ఇంకా ఆశీర్వదించబడాలి, నా పిల్లలు కూడా నేను ఆశపడుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
గట్టిగా చప్పట్లు కొడదాం, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. మరి దేవుడు ఘనంగా మరి ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ముందుకెళ్తున్నారు. దేవుడే ఇంకా మరి ఇంకా అనేకమైన శుభకార్యాలు జరగవలసి ఉంది. దేవుడే ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా జయకరంగా జరిగిస్తారు. దేవుడు ముందుండి ఈ కుటుంబాన్ని నడిపించినట్లు ఒక్కసారి అందరం దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మరి ఈ సమయంలో దావగుండూరులో పరిచరిస్తున్న దైవ సేవకులు చిన్నబాబు పాస్టర్ గారు ఉన్నారు. మరి కుటుంబానికి బ్లెస్సింగ్ ఇస్తూ ఒక పది నిమిషాలు దేవుని ఒక వాక్యాన్ని పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు నామునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. సమయం ఇచ్చినటువంటి దైవజనులకి హృదయపూర్వక వందనాలు. అలాగే చేరువచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి ఈ యొక్క కూడిక ఏర్పాటుకు కారణమైనటువంటి ప్రియులు బిరుదుల ప్రభాకర్ గారు, అలాగే మిరియమ్మ గారులకు, వారి కుటుంబంకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వర్తమానము, దేవుని యొక్క సన్నిధిలో మనమందరం ఉన్నాం కనుక కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల భాగము నూట ఐదవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. నూట ఐదవ కీర్తన మొదటి వచనం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి. చాలండి. దేవుడు ఇష్టపడేటువంటి కార్యము, దేవుడు మెచ్చేటువంటి కార్యము, దేవుడు కోరుకునేటువంటి ఆలోచన ఈ ఉదయకాలము ప్రియులు ప్రభాకర్ గారు అలాగే మిరియమ్మ గారు వారి యొక్క కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఇప్పుడే తల్లిగారు సాక్ష్యం చెప్పారు. చెప్పబడినటువంటి సాక్ష్యంలో ఎక్కడ కూడా నాది అన్న మాట ఎక్కడ కనపడలేదు. దేవుడు సహాయం చేశాడు, దైవసేవకుల యొక్క ప్రార్థన, అలాగే దేవుడు వారి జీవితంలో అనుగ్రహించినటువంటి ఈ గొప్ప మేలుకు కారణమై ఉందన్న విషయాన్ని సుస్పష్టంగా ఇప్పుడే సాక్ష్యాన్ని మనం వింటూ వచ్చాం. కనుక ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో చేరున్నటువంటి మనమందరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాం. దేవుడు కోరుకునేటువంటి ఒక ఆలోచన ఉంది. ఏదైనా ఒక మేలు మనం పొందాము అని అంటే ఆ మేలును దేవుని సన్నిధిలో అనేకులకు తెలియపరచాలన్నది దేవుని యొక్క ఉద్దేశమైంది. ఏదో గొప్పతనాన్నో ఆర్భాటాన్నో చూపించుకోవాలన్న ఉద్దేశము మనలో ఉండి మనం చేయకూడదు. కానీ ఇది కేవలం దేవుని యొక్క కృప అన్న సత్యాన్ని అనేకులకు తెలియపరచాలి. ఇది నీ నుండి, నా నుండి, మనందరి నుండి దేవుడు కోరుకున్నాడు. వాక్యం సెలవిస్తున్న మాట, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యమును తెలియజేయండి. ఏ మేలైతే, ఏ ఉపకారమైతే దేవుని ద్వారా పొందినటువంటి కుటుంబం అయ్యిందో ఆ కుటుంబము తప్పక దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎక్కడ చెల్లించాలి? జనములలో ఆయన కార్యాన్ని ప్రకటన చేయాలంట. ఇదిగో నా జీవితంలో ఈ మేలు చేశాడు, ఇదిగో మన ప్రభాకర్ గారు మిరియమ్మ గారి యొక్క కుటుంబంలో దేవుడి చక్కటి గృహము, ఇందాకే చెప్తున్నటువంటి మాట, ఇది మా శక్తికి మించినటువంటి కార్యము. ఈ గృహము కట్టడానికి, ఈ రూపము రావడానికి కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఏ మాత్రం కూడా మా స్వచ్ఛతమే మాత్రం కూడా పని చేయలేదు, దేవుడే మా జీవితంలో కార్యం చేశాడు అనేటువంటి ఈ గొప్ప మాట పలకడం అనేది ఎంతైనా కుటుంబానికి ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో అపొస్తలుడైనటువంటి పౌలు గొప్ప పరిచర్య చేసిన వాడై ఉన్నాడు. దేవుని కొరకై అనేక సంఘాలను ఏర్పాటు చేసినటువంటి వాడై ఉన్నాడు. అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నటువంటి వాడై ఉన్నాడు. చాలా శ్రమ పడినటువంటి వాడై ఉన్నాడు. చాలా ప్రయాసపడినటువంటి వాడై ఉన్నాడు. పద్నాలుగు పత్రికలు రాసి అనేక సంఘాలను బలపరుస్తున్నటువంటి ఆ గొప్ప భక్తుడు పలికేటువంటి మాట మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఏలయనగా అపోస్తులందరిలో తక్కువ వాడను దేవుని సంఘమును హింసించినందున అపోస్తులు అనబడుటకు యోగ్యుడను కాను. అయినను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు గుర్తించుకోగలుగుతారు? ఎంత కష్టపడ్డానో తెలుసా, దీనికోసం ఎంత శ్రమించానో తెలుసా, దీని వెనకాల ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నానో తెలుసా అలాని మన గొప్పతనాన్ని, మన యొక్క ప్రయాసను మనం తెలియపరుచుకునేటువంటి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ ఉదయకాలము ప్రియులు ప్రభాకర్ గారు అలాగే మిరియమ్మ గారి యొక్క కుటుంబం తెలియపరుస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఇది మా వలన అయితే కలిగింది కాదు, ఇది కేవలం దేవుని యొక్క కృప. అపోస్తులైన పౌలు అనుసరిస్తున్నటువంటి ఆలోచన, అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాట దానికి తగినటువంటి మాటగా ఈ కుటుంబం పలకడం అనేది ఎంతైనా సంతోషకరం. చాలా మంది ఈ రోజున గొప్పతనాన్ని ప్రకటించుకునే వారు అంగు ఆర్భాటాలను ఇదిగో నేను నేను అనేటువంటి అహంభావంతో ప్రయాణిస్తున్నటువంటి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడట. ఆయన అంటాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని అంటున్నాడు. అంత ధైర్యానికి ఆ మాట అనడానికి గల కారణం ఏంటి అంటే, లూకా రాసిన సువార్తలో ఒక మాట రాబడింది. పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుదాం. లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మరియు వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు. మొట్టమొదటి మాట అంటాడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు. ఇక్కడ ఏం కనపడతా ఉంది? పంట ఎవరిదంట? నాది అని అంటా ఉన్నాడు. రెండో మాట ఏమంటున్నాడు?
వి ఫైవ్ రెండు వేల ఇరవై ఆరులో లాంచ్.
నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి, ఆ తనకిచ్చినటువంటి ఆ సంపదను దాచిపెట్టుకోవడానికి అనుగ్రహింపబడినటువంటి ఆ కొట్లు ఏవైతే ఉన్నాయో, గూడెమ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బట్టి అక్కడ ఏమన్నాడు?
బండి చూడు ఎట్టుంది.
అవన్నిటి దాచిపెట్టుకోవడానికి నా ధాన్యం అంతటిని, నా ఆస్తిని సమకూర్చుకొని. ధాన్యం ఎవరిచ్చారు? ఆస్తిని ఎవరిచ్చారు? పలుకుతున్నాడు, నా ఆస్తి నా ధాన్యమును నేను సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు. ఎక్కడన్నా దేవా నీవిచ్చావయ్యా అన్న మాట ఎక్కడ కూడా కనబడదు. ఎక్కడ కూడా ఇసుమంతా కూడా ఒక్క మాటలో కూడా దేవుణ్ణి ప్రకటించిన వ్యక్తిగా కనబడలేదు. అక్కడే దాని పై మాటలో దేవుడు ఆలోచన చేస్తూ మాట్లాడుతున్న మాట, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది అని అంటున్నాడండి. సమకూర్చుకున్నదంతా అంటే దేనికోసం అంట? నీకు అని అంటా ఉన్నాడు. అంటే ప్రాణము అలాగే నాది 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 అనుకునేటువంటి స్వభావంతో బ్రతుకుతూ ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు అంటాడు. ఏమంటున్నాడు అక్కడ ఇరవై వచనంలో? అయితే దేవుడు వెర్రివాడా అని అంటున్నాడండి. దేవుడు పిలుస్తున్నాడు. ఎప్పుడైతే ఈ భూమి మీద ఉండగా మనము సంపాదించినటువంటి సంపాదనలో ఒకవేళ కష్టపడింది మనమే అయినప్పటికీ, దేవా ఇది నువ్వు ఇచ్చావయ్యా, ఇది నీ ద్వారా కలిగిందయ్యా, నువ్వు లేకపోతే మేము ఎక్కడున్నామయ్యా, ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఇది పక్కన పెట్టేసి నాది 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 అనేటువంటి స్వభావంతో మనం ప్రయత్నం చేస్తున్న కొలది దేవుని దృష్టిలో మనం ఎలా కనపడతామనంటే, ఆ రాత్రి దేవుడు అంటాడు, ఒరే వెర్రివాడా అని పిలుస్తున్నాడండి. దేవుణ్ణి ఎరిగినటువంటి భక్తుడైనటువంటి దావీదు అంటాడు, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. అక్కడే మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పది పదకొండు వచనాలు.
మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పది పదకొండు. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశములు ఎందుండు సమస్తము నీ వశము. ఏమంటున్నాడు? ఏమంటాడు ఇక్కడ? ప్రతిదీ ధనవంతుడేమో నాది నాది అంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎరిగి దేవుని అనుసరిస్తూ దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా కొనసాగుతూ ఉన్నటువంటి భక్తుడైన దావీదు
నీ కాడ ఎందుకు ఉన్నారా వీడియోలో? ఆగా ఆగా.
ఏమన్నాడు? దేవా, అన్ని నీ వశంలో ఉన్నాయ్యా. ఆ మహత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు ఆ నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నువ్వు అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
ఎవరు
ఐశ్వర్యము, గొప్పతనము.
వాళ్ళ ఎవరు పేర్లు ఈ అమ్మ వాళ్ళ ఎవరు?
ఆ ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే భక్తుడైన దావీదు తన యొక్క ఆలోచనలో ఉన్నటువంటి మంచి మాటలు మాట్లాడుతున్నాడు. దేవా, రాజ్యము నీది, ఎక్కడో ఉన్న గొర్రెల కాపరిని నేను, ఏ మాత్రం కూడా యోగ్యుని కాదు, రాజు సింహాసనం మీద కూర్చునే అర్హత నాకు లేనే లేదు. ఇట్టి స్థానమునకు అనర్హుడైన నేను నన్ను నీవే హెచ్చించావు. గొర్రెల దొడ్డులో ఉన్న నన్ను నువ్వు పిలిచావు, సమూయేలు చేత అభిషేకించావు, నన్ను ఎన్నుకున్నావు. ఎన్నో ఆటుపోట్లైనా, ఎన్నో ఇరుకులైనా, ఎన్నో సమస్యలైనా, ఎన్నో ఇబ్బందులైనా దేవా నీవు నన్ను హెచ్చించిన వాడవు నీవే. కాబట్టి నా జీవితమునకు ఒక స్థానాన్ని ఇచ్చిన వాడు నీవు గనుక తండ్రి రాజ్యము, మరి అధికారంలో ఉంది ఎవరు? రాజు అని పిలువబడుతుంది ఎవరు? దావీదే. కానీ దావీదు అంటాడు, దేవ రాజ్యము నీదయ్యా, నేనెంతటి వాడును, అందరి మీద నిన్ను అధిపతినిగా హెచ్చించుకుని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును ఆ ఎవరి వలన కలుగుతాయి? నీ వలన కలుగును. దేవుడే మనకు ఆస్తి ఇవ్వాలన్నా, ఐశ్వర్యం ఇవ్వాలన్నా, ఆరోగ్యం ఇవ్వాలన్నా, ఇల్లు ఇవ్వాలన్నా, బిడ్డలు ఇవ్వాలన్నా సమస్తమును సమకూర్చేవాడు దేవుడే. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఈ ఉదయకాలము నీవు నేను దేవునికి ఇష్టమైనటువంటి మాట మనం నోట రావాలండి. నాది నాది అని అంటే దేవుడు అంటాడు, వారు వెర్రివాడా అని అంటాడు. ఈ ఉదయకాలం మనం తెలుసుకున్నటువంటి సత్యము ఈ కుటుంబం ద్వారా వారు పలికినటువంటి మాట చాలా ఆశీర్వాదకరమైనటువంటి మాట పలకగలిగారు. కనుక దేవుడు ఈ ఉదయకాలము భక్తులైనటువంటి దావీదు యొక్క జీవితంలో ఆయన అనుసరించినటువంటి మార్గం ఏమైందనంటే, దేవా బలమిచ్చేవాడు నీవయ్యా, అలాగే ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగునయ్యా. నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికీ నీ బలమిచ్చేవాడవు నీవే. కాబట్టి పదమూడవ వచనం అంటాడు, మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును. అదండి, అది మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభావము కలిగిన నీ నామాన్ని మేము కొనియాడటం తప్ప మేము చేయగలిగింది ఏది కూడా లేదయ్యా. సమస్తం నీవు ఇచ్చావు. మాకు కలిగినటువంటి ఏ ప్రతిదీ, మేము మాకున్నటువంటి స్థితిలో, మాకున్నటువంటి స్థాయిలో, మాకున్న పరిస్థితుల్లో ఏ మాత్రం కూడా మేము అనర్హులమైనప్పటికీ అర్హులుగా చేసిన వాడు. ఈ ఇల్లు ఎవరిదని చెప్పని అంటారు? పలానా వాళ్ళు ఇక్కడ మార్గం గుండా వెళ్తా ఉన్నప్పుడు ఎవరిది ఇల్లు అని చెప్పను కదా, పలానా ప్రభాకర్ గారిది. అంటే దేవుడు మనలను హెచ్చించేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈ గృహము ప్రతిష్ఠించబోతూ ఉండగా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో నిలిచి ఉన్నట్లుగా మన యొక్క గృహములో ఉండాల్సినటువంటి ఒక గొప్ప ఆలోచన ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. లూకా రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. లూకా రాసిన సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అంతట వారు ప్రయాణమైపోవచ్చుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించి మార్తా అని ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునేను. ఎక్కడ చేర్చుకుందంట? తన ఇంట్లోకి చేర్చుకుందంట. మార్గ మధ్యలో ఇప్పుడు మన దైవజనులు ఉన్నారు, నెహెమ్యా పాస్టర్ గారు పరిచయం చేస్తూ ఆ మార్గం గుండా వస్తున్నా పోతున్నప్పుడు, అయ్యా కాసేపు వచ్చి మా ఇంట్లోకి వచ్చి కాఫీ తాగెళ్ళు, లేకపోతే మా ఇంటికి వచ్చి కొంచెం భోజనం చేసేళ్ళు, లేదా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసేళ్ళు అని పిలిచి ఇంట చేర్చుకున్నటువంటి ఆ గృహము దీవెనకరంగా ఉంటుందండి.
కార్తీక్ పాస్టర్ గారు ఫోన్ చేయరా? కార్తీక్ పాస్టర్ వస్తాడు.
గృహములోకి అనేకులకు అనేకులకు ఈ లోకంలో ఉన్నటువంటి గనులైన వారందరికీ స్థానం ఇచ్చి దేవుని కనుక స్థానం ఇవ్వలేదనుకోండి, అది ఏమాత్రం కూడా మనకు ఆశీర్వాదం కాదు.
ఆయన ఏడేదో ఊపుందని వచ్చు
ఈ నూతన గృహములో నివసించాల్సినటువంటి దేవునికి మనము ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. అక్కడ ఏమంటారు చదువుదాం అన్నమాట.
సరదా.
ప్రవేశించెను మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను.
పైసలు పోతారా? పైసలు పోతాయి. కానీ ఇప్పుడు దాకా చాలా పోలా కొన్ని
ఆమెకు మరియాను ఒక సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
టూ ఫిఫ్టీ తెచ్చింది.
చాలండి. ఏం చేయాలంట? మన ఇంట్లోకి దేవుని యొక్క మాటల్ని ఆహ్వానించాలి, దేవుని యొక్క వాక్యమును ఆహ్వానించాలి. దేవుని యొక్క మాటలు జీవము కలిగిన మాటలు, దేవుని మాటలు మనం సరిచేసే మాటలు, దేవుని మాటలు మన ఆశీర్వాదం వైపు నడిపించేటువంటి మాటలు. చాలామంది ఈ మాటలన్నీ పక్కన పెట్టి లోకానుసారమైన మాటలన్నిటికీ మన ఇంట్లో స్థానం ఇస్తాం. కానీ దేవుని మాటలకు అయ్యో కాసేపు దైవజనులు మా ఇంటికి వస్తేనో, లేకపోతే దేవుని మాటలు మా ఇంట్లో వినబడితేనో, మాకు ఈ ఉదయకాలం ఇక్కడ వినబడతా ఉంది. ఎక్కడ ప్రార్థన అనగానే అందరూ ఏమంటారు? పలానా ప్రభాకర్ గారి ఇంట్లో ప్రార్థన అంట. ఎంత ఆశీర్వాదం అది, ఆ మాట ఎంత గొప్పతనం.
అంత గొప్ప దేవునికి నీవు నేను మనం మన గృహంలో స్థానం ఇవ్వగలిగితే, ఎన్నో ప్రయాసపడతా ఉంటాం, కష్టపడతా ఉంటాం, శ్రమ పడతా ఉంటాం. మార్త చేసిన పని ఏంటి? ఆయన అక్కడ కూర్చోబెట్టింది, కానీ ఇక పెత్తనం చేయటానికి అంటే ఆయన ఎంతసేపు ఉంటాడో అవగాహన లేకుండా, ఏది ప్రాముఖ్యమైన అవగాహన లేకుండా, దేవుడు ఇష్టపడింది ఏంటి? ఆ చివరి మాటలో రాయబడిన మాట ఏమిటంటే ఈ నలభై రెండవ వచనంలో, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకునేను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. ఉత్తమమైన దాన్ని మనం ఆహ్వానించాలి ఈ నూతన గృహములోకి. ఇప్పుడు దేవుడు చేసిన ఈ గొప్ప కార్యము, ఈ గొప్ప అద్భుతము, ఈ గొప్ప సృష్టి, చక్కటి నూతన గృహాన్ని దేవుడు ప్రభాకర్ గారికి అలాగే మిరియమ్మ గారి యొక్క కుటుంబమునకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు కనుక దేవునికి ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఈ గృహములో దీవెనలు ఆశీర్వాదాలు పొంగి పొర్లునట్లుగా వారి పని ప్రారంభించగలిగితే తప్పక ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఎందుకు పెడుతున్నావు అవన్నీ? అలిగింది. అలిగింది. అర్థం కాల. అడిగింది అటల్లా. ఇప్పుడు దాకా ఇచ్చేసిన.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలము వినబడినటువంటి ఈ మాటలు ఈ కుటుంబము అనుసరిస్తూ దేవునికి నమ్మకంగా కొనసాగాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తూ సమయం ఇచ్చిన దైవజనులకు హృదయపూర్వక వందనాలు.